Welcome to Guru Market View. ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు నీలి చెట్టు అంటారు మనకి తెలుగులో, ఇంగ్లీష్లో ఇండికాఫెరా అంటారు. ఈ చెట్టు మామూలుగా మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు బాధపడే సమస్య తెల్ల ఎంట్రుకలు, దానికోసం కలర్స్ వేస్తూ ఉంటారు, నెత్తి మీద చుండ్రు ఉందని చెప్పి నాకు మందులు వాడుతూ ఉంటారు, తలలో వేడి ఎక్కువైందని చెప్పి ఐస్ ప్యాక్లు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటారు. అసలు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, సింపుల్. ఈ చెట్టు ఆకులు మెత్తగా నూరి మనం నెత్తి పూసుకుంటే ఆటోమేటిక్గా మన ఎంట్రుకలు ఆటోమేటిక్గా నల్లగైపోతాయి. మనం ఏం కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది పర్ఫెక్ట్. మనకి ఎంట్రుకలు నలుపు కావడానికి కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ చెట్టు నూరి డైరెక్ట్ మనం అప్లై చేసుకోవడమే. తలలో వేడి తగ్గుద్ది, చుండ్రు తగ్గుద్ది, ఏమన్నా పేలుగీలు అలాంటివి ఏమన్నా చచ్చిపోతాయి. మన ఎంట్రుకలు ఆటోమేటిక్ న్యాచురల్గా గ్లో అయిపోతాయి, నల్లగా వస్తుంది. ఇది చాలా యూజ్ఫుల్ ప్లాంట్. ఇది మీకు చూపిద్దామని వచ్చిన. చూడండి, ఇది ఒకసారి. ఇది ఇండికా చెట్టు ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటాయి, దానికి కాయలు ఇలా ఉంటాయి. ఈ ఇండికా చెట్టు ఇలా ఉంటుంది, బాగా గుబురుగా పెరుగుద్ది ఈ చెట్టు. ఈ చెట్టు ఓన్లీ మనకే కాదు, భూమికి కూడా మేలు చేస్తుంది ఈ చెట్టు. ఈ చెట్టు భూమిలో నైట్రోజన్ పెంచుతుంది ఈ చెట్టు. అంత యూజ్ఫుల్ చెట్టు ఇది. ఇది వాస్తవానికి మన న్యాచురల్ ఆయుర్వేదిక్ కాన్సెప్ట్లో ఇది కీటకనాశినికి కూడా ఉపయోగిస్తారు దీన్ని. ఈ చెట్టును ఎడన్నా అవపడితే మీరు తీసుకొని వీలైతే ఆ విత్తనాలు తీసుకొని ఇంట్లో నాటుకోండి. మనకి హెయిర్ కేర్కి బాగా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా ఇది. కాబట్టి అందరు నాటుకోండి ఈ చెట్టుని ఇళ్ళల్లో. మంచి చెట్టు ఇది, ఇండికా చెట్టు ఇది, నీలి రంగు చెట్టు. ఈ చెట్టు ఆటోమేటిక్ ఇది నార్మల్గానే ఎంట్రుకలు నలుపు చేస్తుంది. Thank you. Subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.